ఫ్యాన్స్ కాదు, వాళ్ళు కుక్కలంటే బాగుంటుంది, సిగ్గొద్దాం ఇప్పటి నుంచి.
ఆ! ఓకే. హ్మ్.
ఇప్పుడు రామ్ చరణ్ కొడుకు పుట్టిండు, మెగా ఇంట్లోకి వారసుడు వచ్చిండు.
హ్మ్. హ్మ్.
దాని పరంగా ఇప్పుడు మెగాస్టార్ ఏమైనా పేదలకు ఏదైనా చేస్తే చేతడు, ఏమైనా ఏదైనా చేస్తే చేతడు.
హ్మ్.
వీళ్ళు ఎందుకు ఎగబడతాం? వీళ్ళకి కాదుగా.
అవును. హ్మ్.
సొంతంగా వీళ్ళ కొడుకులు పుట్టినా కూడా అట్ట చేయరో ఏమో నా చూస్తే.
హ్మ్. హ్మ్.
సామాన్యుల అభిమానులకు చెబుతున్నా, సొంతంగా నీ ఇంట్లో ఏదన్నా అయితే కూడా అట్ట చేయరేమో.
హ్మ్. హ్మ్.
ఎందుకిట్ట, ఎందుకింత దిగజారుడు తను?
హ్మ్.
సంకలో పసిపాప ఉంది, రేపు ఆ హీరోకి ఏమైనా కావచ్చు, సరే ఆ సంకలో ఉండే ఆ పాపకే ఏదైనా జరగవచ్చు.
హ్మ్. నా పాప. హ్మ్.
అభిమానులుగా మీకేగా చెడ్డ పేరు, మీకేగా అప్రదిష్ట పేరు వచ్చేది, ఫలాని మెగా అభిమానులు ఇట్ట చేశారంట అని.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఎందుకని ఆ బుద్ధి రావట్లేదు అభిమానులకి?
హ్మ్.
ఇప్పుడు మెగా అభిమానులకి ఎందుకు సిగ్గు రావట్లేదు?
హ్మ్. హ్మ్.
మెగా అభిమానులే కాదు, ప్రతి ఒక్కళ్ళు హీరోయిన్లు వచ్చినా, హీరోలు వచ్చినా, సెలబ్రిటీలు వచ్చినా ఎందుకు ఇలా ఎగబడాలా?
హ్మ్.
వాళ్ళు మనుషులే కదా.
హ్మ్.
మనం ఎగబడే కొందుకు వాళ్ళకి పేరు వస్తుంది కదా, మన పరువేగా పోయేది.
హ్మ్. హ్మ్.
మారరా, మారండి.
హ్మ్.
పిచ్చి కుక్కల్లా ఎవరైనా సరే ఈసారి అట్ట ఎగబడే వాళ్ళని పిచ్చి కుక్కతో బాల్చండి.
హ్మ్. అంటే ఇప్పుడు చిన్న పాపతో వచ్చాడు కదా!
నన్ను తిట్టినా ఏం లేదు.
చిన్న పాపతో ఉన్నా కూడా ఇట్లా అంటే ఆ పాప ఏజ్ పరంగా కూడా చాలా చిన్నది. అంటే సంవత్సరంన్నర ఎంతో ఉంటది.
అవును,
సో, అంటే నొక్కేయడం అంటే ఆ పాపకి తలకి గట్టిగా ఆ!
ఆయన చెయ్యి కూడా ఇట్టనడు. ఆ బౌన్సర్లు ఉండబట్టి సరిపోయింది కానీ లేకపోతే అసలు హీరో పేరు మీద ఆయన అభిమానం పిచ్చి మీద పిల్లని తండ్రిని కూడా చంపేసేవాళ్ళే వీళ్ళు.
హ్మ్.
మరి ఇంకా తొక్కిసలాట చూస్తుంటే, ఎగబడి చూస్తుంటే ఎందుకని అట్ట సిగ్గు రాదా అభిమానులకు?
హ్మ్. హ్మ్.
సిగ్గు రాదా?
హ్మ్.
అభిమానం ఉండాలి కానీ పిచ్చి ఉండకూడదని చెప్తున్నా కదా నేను.
హ్మ్.
దయచేసి మారాల.
హ్మ్.
ఇవాళ పసిపిల్లకి ఏదైనా జరగరాని జరిగితే ఎంత అప్రతిష్ట పేరు వచ్చేది.
హ్మ్.
మొన్న ఇదే కదా, ఇదే విషయంగా నిధి అగర్వాల్ ఎవరు ఆమెకు జరిగింది, ఆమెను కూడా అట్ట జారగుంజితే అట్టయింది.
అవును. నిధి అగర్వాల్. హ్మ్.
మరి ఇక్కడేం అందంగా వస్తుందని ఎగబడరు.
హ్మ్.
అందుకని దయచేసి మారాలి అభిమానులు.
హ్మ్.
మీ గురించి మీరు ఆలోచించండి అయ్యా, మీ భవిష్యత్తు గురించి మీరు ఆలోచించండి అయ్యా, మీ పిల్లల గురించి మీరు ఆలోచించండి అయ్యా, మీ కుటుంబాల గురించి ఆలోచించయ్యా.
హ్మ్.
మీరు కటౌట్లు హీరో మా హీరో గొప్ప, మా హీరో గొప్ప అని మీరు కాలర్లు ఎగలేసుకొని మీ భవిష్యత్తును మీరు ఎందుకు దిగజార్చుకుంటారు? మిమ్మల్ని మీరు పిచ్చి కుక్కలా ఎందుకు అనిపించుకుంటారు?
హ్మ్.
ఇప్పుడు మీ గురించే కదా ఇప్పుడు ఇదంతా.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు మీరు ఆ తెగబడబట్టే కదా పసిపిల్లకి ఏదైనా జరిగితే ఏమైంది, హీరోకి ఏదైనా జరిగితే ఏమైంది అని ఆ అప్రతిష్ట పేరు మీకేగా పిచ్చి కుక్కలా ఎగబడబట్టే కదా, లేకపోతే రాదుగా.
హ్మ్.
ఏం ఎడంగుండి చూస్తే మనిషి కారాడా?
హ్మ్.
ఆయన దేవుడు కాదుగా, ఆయన నుంచి ఆకాశం నుంచి కదా.
హ్మ్.
ఎడంగుండి చూడు నీ అభిమానం అయితే. నేను మొన్న మరి మా గురుగారు గరికపాటి నరసింహరావు గారు ప్రవచనానికి వెళ్ళినా నేను ఎడంగు నుంచే చూసిన.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు నాకు అభిమానం ఉందని మీద పడతారా?
హ్మ్.
మీద పడకూడదు కదా.
హ్మ్.
అందుకని దయచేసి మారాలి, మనమే మారాలని కోరుకుంటున్నాను నేను.
అంటే క్లింకార పుట్టినప్పటి నుంచి తన ఫోటోస్ కానీ, తన ఫేస్ కానీ రివీల్ చేయలేదు. కానీ ఈ సిట్యుయేషన్‌లో ఆ పాప కనిపియకూడదని చెప్పేసి ఒక క్లాత్ అనేది మీద వేసి తీసుకొచ్చినా కూడా ఫ్యాన్స్ అంత దారుణంగా అంటే క్లాత్ కూడా లాగేసి వీడియోలు తీయడం అది చేశారంట. ఆ పాప ఫేస్ కనిపించేటట్టు.
మరి కనబడబోతే ఇప్పుడు ఏమైనా కొంపలు మునిగిపోతున్నాయా? వీళ్ళకేమైనా ఇళ్ళలో వెళ్ళట్లేదా?
వీళ్ళ భవిష్యత్తులో ఏమైనా నాశనం అయిపోతున్నాయా?
హ్మ్.
వీళ్ళు ఏమైనా కూలిపోతారా, కాలిపోతారా? కనపడిపోతే ఏం పోయిందో వాళ్ళ బిడ్డను వాళ్ళు దాచిపెట్టుకున్నారు.
హ్మ్.
కనపడిపోతే ఏముంది? ఇప్పుడు కనపడ్డంత మాత్రం మీకు వరం వచ్చింది ఏముంది?
హ్మ్.
చూపించినప్పుడే మా అభిమాని హీరోకి బిడ్డ పుట్టిందని చూసి సంకలు గుద్దుకోరాదండి, మీకు తలా కోటి వస్తాయి.
హ్మ్.
ఎందుకు సిగ్గులేని పనులు చేసేది? ఆ మొహం కానొత్తే ఎందుకు, కారాకపోతే ఏంది?
హ్మ్. హ్మ్.
నా అభిమాని హీరోకి ఓ పాప పుట్టినా ఓ పాప పుట్టినా హ్యాపీనెస్ ఉంటుంది, సంతోషం ఉంటుంది, సంతోషపడండి.
హ్మ్.
కానీ ఎగబడి మనిషిని చంపే తట్టు పిచ్చుకుక్కలు ఎగబడుతుంది దేనికి?
హ్మ్.
మరి మెగా ఫ్యామిలీయే చూపిస్తే అయిపోతది కదమ్మా. ఇప్పుడు అభిమానం అనేది మేము వాళ్ళ కూతుర్ని మేము చూడాలి, ఆమె ఫేస్ ఎలా ఉంది అనేది ఎవరికైనా.
ఎందుకు చూపియాలా? నా క్వశ్చన్ అసలు ఎందుకు చూపియాలా?
తల్లిదండ్రుల ఇష్టం కదా! హ్మ్.
ఎందుకు చూపియాలా?
హ్మ్.
మీకుంది పిచ్చి, మాకు లేదు పిచ్చి.
హ్మ్.
మేము ఎందుకు చూపియాలి మా పాపని?
హ్మ్. అంటే పాపని చూపించడం అనేది తల్లిదండ్రుల ఇష్టం గదా!
మేము ఎందుకు చూపియాలా? అవును,
సో, దాన్ని కూడా అంటే వాళ్ళంత భద్రంగా ఇన్ని అంటే సంవత్సరంన్నర కాపాడుకొని వచ్చినా గూడా అలా చేయడం ఎంతవరకు కరెక్ట్ అంటారు?
అదే ఇప్పుడు సామాన్యులు మనమే పాప పుడితే 5-6 నెలల దాకా చూపి, ఎవరో చూపి జుట్టు తలుగుద్దని, పసి పాపకి జుట్టు తలుగుద్దని.
ఆ! హ్మ్.
మరి ఇంకా పెద్దింటో పుట్టిన బిడ్డ ఎంత ఉంటుంది కట్టుబాటు?
హ్మ్.
అందుకని వాళ్ళు చూపిరు. ఎందుకు చూపియాలి? నీకు చూపిపోతే నీకేం పుట్టింది?
హ్మ్.
చూపిపోతే మీకు ఏమైనా పుట్టిందా?
మీరే అన్నారు కదా, మీరే అన్నారు కదా చిరంజీవి గారి కుటుంబం అయితే ఏమన్నా గొప్ప, వాళ్ళ బిడ్డని వాళ్ళు ఏమన్నా గొప్ప అభిమానం అయితే అని మీరే అన్నారు.
ఇంకా పెద్ద అయితే కానొత్తదిగా. ఏమని
ఇప్పుడు మళ్ళీ ఆ పాపను చూపించమంటేనేమో వాళ్ళు పెద్దింట్లో పుట్టింది, ఆ పాప మొహం ఎందుకు చూపించాలి అంటున్నారు.
ఏమని?
మరి
అది వాళ్ళిష్టం.
అవును మరే, అవును, అది వాళ్ళ ఇష్టం అంటున్నా, వాళ్ళ ఇష్టం అంటున్నారా?
హ్మ్.
నేను ఇప్పుడు నీకు నాకు గొడవ కాదు, ఇప్పుడు మన ఇద్దరికి గొడవ అయింది, దానివల్ల వచ్చే వర్గం ఏంది మనకి? ఇప్పుడు మన నీకు నాకు వాళ్ళ పిల్లల్ని చూపిపోతే మనకు వచ్చిన నష్టం మనం చచ్చిపోతామా?
ఏమి లేదు. అంటే వాళ్ళు ఒక సెలబ్రిటీలు కదా ఇప్పుడు
ఇప్పుడు మన పిల్లని అడుగుతారా ఎవరైనా చూపిమని? మన పిల్లల గురించి ఎవరైనా కొట్లాడుతారా? మనకు 100 సమస్యలు ఉన్నాయి, మన గురించి కొట్లాడమని వాళ్ళని వచ్చి.
హ్మ్.
ఇప్పుడు నీకు ఒక్కోటి నాకు ఒక్కోటి మనం, నాకు సమస్య ఉంది, నీకు సమస్య ఉంది.
హ్మ్.
ఇవాళ హైదరాబాద్లో ఉండాలంటే రెంట్లు కట్టుకోవాలంటే తలపైన దోక్కొస్తుంది యూతులకి.
హ్మ్.
పిల్లల్ని చాక్కోవాలన్నా, పిల్లలు చాక్కోవాలన్నా, బళ్ళ ఫీజులు కట్టుకోవాలన్నా అభిమానం పేరుతో నువ్వు బయటకు పోయి 10,000 కాజేస్తున్నావు కటౌట్లు కట్టి.
హ్మ్.
మరి దీనికి బాధ్యులు ఎవరు చెప్పు?
హ్మ్.
మరి దీనికి బాధ్యులు ఎవరు?
హ్మ్.
ఎవరు కడతారు? తల్లిదండ్రులుగా మేము మాత్రం, వాళ్ళు మాత్రం. అందుకని కడుపులో మండి నేను తిడుతున్నా, వాళ్ళు ఏం గొప్ప అని.
హ్మ్. హ్మ్.
మరి వెళ్ళే వాళ్ళకే ఉండాలి కదా, వెళ్ళి ఇలా ఎగబడడం
అందుకే మరి తిడుతున్నా, వెళ్ళే వాళ్ళనే తిడుతున్నా. మరి నేను నీకు అర్థం కావట్లే.
హ్మ్.
మరి కరెక్టే. రామ్ చరణ్ ఆ పాపను తీసుకురాకుండానే ఉంటే సరిపోతుంది కదా.
వారి ఆయన కొడుకు పుట్టిన ఆయన బిడ్డను ఆయన చేసుకొచ్చుకోకపోతే నీ బిడ్డను ఎత్తుకొచ్చుకుంటున్నా ఏందయ్యా?
మరి జనాలకి ఆ క్యూరియాసిటీ ఉంటది కదా, చూడాలి అనేది ఆత్రం ఉంటది కదా.
క్యూరియాసిటీ ఉందని చంపేస్తారే ఏంది?
అదే నీ అభిమానం పిచ్చితో చంపేస్తావా?
ఆహా, ఇప్పుడు ఒక మాట బ్రో, అదే మామూలు మనిషి అయితేనేమో ఆ మామూలు మనిషి దగ్గరికి ఎవరు వెళ్ళరు.
బ్రో, క్వశ్చన్ కరెక్ట్ కాదులే బ్రో.
నీకు నీ పాప ఎలా ఉన్నా మాకు ఎలా ఉన్నా సంబంధం లేదంటారు. వాళ్ళు ఒక సెలబ్రిటీ పాప దాచారు కాబట్టి చూడాలనే ఆత్రం ఉంటది మనిషికి.
సెలబ్రిటీ అయితే బయటికి రావద్దా చెప్పులే? సెలబ్రిటీ అయితే వాళ్ళు చేసుకున్న పాపం అది, అది కర్మ.
రావాలి కాదు
రావద్దా బయటికి? ఇంట్లో నుంచి అసలు బయటికి రావద్దు, ఈ సమాజాన్ని చూడొద్దా? వాళ్ళకేం పని ఉందా? ఇంట్లోనే ఉండాలా? తీసుకుంటే సినిమాలు తీసుకోవాలి, అది ఇంట్లో చావాలనా? బయటకు వచ్చే పని లేదా?
మరి కదా, బయటికి వస్తే మరి జనాలు ఉంటారనేది వాళ్ళకు కూడా తెలుసు కదా.
రావద్దా? వస్తే ఇట్ట ఎగబడతారా?
ఇట్ట ఎగబడతారా వస్తే? ఇట్ట ఎగబడాలని రూల్ ఉందా?
ఎగబడడం కరెక్టే కాదమ్మా, ఎగబడడం కరెక్ట్ కాదండి.
అది కరెక్ట్ కాదు నాన్న, అది కరెక్ట్ కాదు. వాళ్ళకు పనులు ఉంటాయి, ఎన్నో పనులు ఉంటాయి. ఆయన కొడుకు పుట్టిండయ్యా ఇన్ని రోజుల తర్వాత, ఆ మెగా ఇంటో వారసుడు పుట్టిన వాళ్ళ నాన్నకి ఎంత హ్యాపీనెస్ వచ్చిందో, ఆయనకి ఎంత హ్యాపీనెస్ వచ్చిందో, ఆయన బిడ్డను తీసుకొని వచ్చిండు తమ్ముని చూపించుకోవాలని.
తమ్ముడు, చెల్లి పుట్టింది క్లింకారకి.
మీకెందుకు దొలా ఎడంగుండి చూడరాదండి అయ్యా.
హ్మ్.
ఎడంగుండి చూస్తే అయిపోద్ది కదా.
హ్మ్.
ఎగబడి హీరోని చంపేటట్టు సంకల పసిపాప నలుగురు బడి వచ్చితే ప్రాణం ఉంటుందా?
హ్మ్.
మొన్న పాపం అల్లు అర్జున్ సినిమాకు అంతేగా పాపం ఆ పిల్లగాడి భవిష్యత్తు సర్వనాశనం అయిపోయింది, తల్లి అనంతలోకాలకు వెళ్ళిపోయింది.
హ్మ్.
అభిమానం పేరుతోనే తొక్కిసలాట జరిగింది చెప్పు.
హ్మ్.
అల్లు అర్జున్కి ఎంత పేరు వచ్చింది? ఇప్పుడు ఆయన ఎన్ని కోట్లు పెట్టినా అవుతుందా? తల్లి వస్తుందా? ఇప్పుడు ఆ బాబు పోయిన భవిష్యత్తు తిరిగి వస్తుందా? రాదుగా కోట్లు పెట్టినా కూడా. అందుకని దయచేసి ఎవరు బిడ్డ అయినా బిడ్డే, అభిమానం ఉండాలి కానీ ఎడంగుండి చూడండి, తొక్కిసలాట వద్దు, తొక్కిసలాట వద్దు.
హ్మ్. హ్మ్.
మీకు మిమ్మల్ని దిగజార్చుకోవద్దు అని చెబుతాను నేను. మీకు అర్థమవుతుందో కావట్లేదు.
ఓకే.
ప్రతి అభిమానికి ఒక ఫోటో దిగాలని ఉంటుంది కదమ్మా, హీరోలకు మీరు ఏం చెప్తారు?
ప్రతి అభిమానికి ఫోటోలు దిగాలని ఉంటే అడగాల వేదికల మీద. ఇప్పుడు ఇంత ఖర్చు పెట్టుకొని పాలాభిషేకాలు చేస్తారు కదా, మీ హీరోని ఒక మాట అంటే మీరు ఊరుకోరు, ధర్నాలు చేస్తారు కదా. ధర్నాలు చేసినప్పుడు ఇది కూడా అడగండి, ఇద్దరు కదా.
అంటే అభిమానం అంటే మీరన్నట్లే పాలాభిషేకాలు ఇవన్నీ చేస్తారంటే ఒక్కొక్కరు చూసుకున్నట్లయితే దగ్గర దగ్గర సాలరీలు కూడా అంతంత అలా కోట్లలో తీసుకునే హీరోలకి మాత్రం మొత్తం అంతా ఊడ్చిపెడతారు.
అవును
దీని గురించి మీరేమంటారసలు?
అవును, అదే కదా మనం చెప్పేది. ఇప్పుడు అభిమానం పేరుతో వాళ్ళు చేయమని చెప్పలేదు, వాళ్ళు నిందించడం కరెక్ట్ కాదు.
హ్మ్.
నేను అయితే హీరోలు నన్ను, ఎందుకంటే మనకే పిచ్చి జల తేట ఉంది కాబట్టి కటౌట్లు కట్టి మనకింట్లో ఎలాగపోయినా తేసపోయి పిచ్చి బట్టి కాజేసుకుంటారు.
హ్మ్. హ్మ్.
మనకు వచ్చే సంపాదన మనకు తెలుసు కదా.
హ్మ్.
తెలిసినప్పుడు ఇప్పుడు నిజమైన అభిమాని అయితే అభిమానిచ్చాడంగా నిలబడతారు కదా. ఎగబడితేనే అభిమాని కానట్టు కాదుగా, లోపల ఉండాలి.
హ్మ్.
కానీ ఎడంగుండి హీరోని చూస్తే ఇప్పుడు నేను అభిమాని కానట్టేనా?
హ్మ్.
నాకు జూనియర్ ఎన్టీఆర్ అన్న అభిమానే, పవన్ కళ్యాణ్ అన్న అభిమానే.
హ్మ్.
ఇప్పుడు నేను వాళ్ళ దగ్గరకు పోతేనే నేను వాళ్ళ అభిమాని, లేకపోతే లేదా లేదా ఈ రకంగా కూడా ఆలోచించవచ్చు కదా.
హ్మ్.
ఎందుకు జీవితాలు పాడు చేసుకునేదని నేను అంటున్నా, ఎందుకు అప్రతిష్ట పాలయ్యేది అంటున్నా.
హ్మ్.
ఇప్పుడు మీరు ఎగబడబట్టేగా ఇంత మీటింగు, ఎగబడిపోతే ఇంత మీటింగ్ ఉండదు కదా.
హ్మ్. హ్మ్.
అందుకని దయచేసి మారండి, మీరే మారండి, వాళ్ళనే పని లేదు.
హ్మ్.